జగన్ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ పూర్తిగా మూతపడిందని మండిపడ్డారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. పొదలకూరు మండలం పులికల్లు గ్రామ సమీపంలోని కండలేరు జలాశయ సీల్వేను పరిశీలించారు చంద్రమోహన్ రెడ్డి. సంబంధిత అధికారులతో సీల్వే నీటి గురించి ఆయన చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల అవసరాలను గుర్తిస్తుందని, రాష్ట్రంలో యూరియా కొరత లేదని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ పూర్తిగా నాశనం అయిపోయిందని సోమిరెడ్డి విమర్శించారు.
అర్జెన్సీలో చేయమన్నాడు. ఇప్పుడు అర్జెంట్
నిన్న సాయంకాలం కలిసాం సార్. నిన్న సాయంకాలం కలిసాము, చెప్పాను సార్. దీనికి ఎమర్జెన్సీ అయితే మాత్రం
ఎమర్జెన్సీ అంటే వచ్చి పొలిపోయిన తర్వాత అప్పుడు చేస్తారా, మిషన్ పెడతారు మీరు? ఎమర్జెన్సీ నీకు కానీ చెప్పొస్తే
సార్.
ప్లేయర్స్ మూవ్ కావాలా?
ఇటు వచ్చేసి.
ప్లస్ విఆర్ ఇక్కడ దీని కెపాసిటీ 3 వెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క వెంటు 16,500 క్యూసిక్స్ పోతాయి. 3 పోతే అరౌండ్ 50,000 క్యూసిక్స్ బయటపోయే పరిస్థితి అవుట్లెట్. అంటే ఇప్పుడు 60 టీఎంసీలు అప్రాక్సిమేట్గా 60 టీఎంసీలు స్టోరేజ్ ఉంది. దీని టోటల్ కెపాసిటీ 68 కండలేరు. ఇక పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో కన్నా భారీ వర్షం పడితే ఈ షటర్స్ ఓపెన్ చేసేయాలి. చేసేస్తే ఒకసారి ఇప్పటికీ ఒక 44,000 క్యూసెక్స్ అవుట్ఫ్లో వచ్చింది ఒకసారి భారీ వర్షాలు క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చినప్పుడు. ఇప్పుడు సోమశిల నీళ్లు మనం సముద్రంలోకి వదిలేస్తున్నాం. ఇక్కడ లైట్గా దీనికి సప్లై చేస్తున్నాం, ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు. నేనేమంటానంటే మళ్ళీ కనుక క్యాచ్మెంట్ ఏరియాలో మంచి భారీ వర్షాలు పడితే ఈ షటర్స్ ఎత్తేస్తే కిందకి పోవాలా, ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ పోవాలా, పోయి డేగపూడిలో కండలేరులో కలవాలా. ఇక్కడ జస్ట్ 560 మీటర్లు ఫారెస్ట్ ఏరియా, దాన్ని వాళ్ళు అలో చేయటంలా ఎక్స్కవేట్ చేసేదానికి. అది చేసి ఆల్మోస్ట్ ఈ కాంట్రాక్టర్ చేసిన దాన్ని కాకుండా 12 కిలోమీటర్లు 95 కోట్ల రూపాయలు మనం మళ్ళీ టెండర్స్ బిల్ చేయాల్సిన అవసరం ఉంది, మరో 95 క్రోర్స్. ఇది ఎమర్జెన్సీ వర్క్, ఇది అత్యవసరమైన వర్క్. లాస్ట్ 5 ఇయర్స్ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు దీన్ని జిల్లా కలెక్టర్ కూడా అర్థమైంది పరిస్థితి. మేము కూడా ఆ ఎస్టిమేట్ ఇవన్నీ తీసి దీన్ని ముఖ్యమంత్రి గారికి నేను ఇస్తా. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఆల్టర్నేటివ్ ఈ 560 మీటర్స్ 560 మీటర్లు ఫారెస్ట్లో తవ్వేదానికి ఆల్టర్నేటివ్ ఉదయగిరిలో ల్యాండ్ కూడా ఫారెస్ట్ వాళ్ళకి చూపించారు. నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. ఈ నీ రూల్స్ రెగ్యులేషన్స్, ఇప్పుడు అడవిలో రెడ్ శాండిల్ కొడుతుంటే పట్టుకోండి, ఎత్తి లోపలేయండి బొక్కలో. కానీ ఈ 560 మీటర్లు ఫారెస్ట్లో అవుట్లెట్ కాలువ దిగితే ఏం పోద్ది మీకు? అడేమన్నా ఫారెస్ట్ మూతపడిపోద్దా? లేదే, మధ్యలో కెనాల్ తవ్వుతారు, వెళ్ళిపోద్ది. అది నువ్వు తవ్వలేదు, నీ ఫారెస్ట్ కూడా మునిగిపోద్ది, ప్రజల ప్రాణాలకి ముప్పు, రైతుల పొలాలు దెబ్బతినిపోతాయి. అందుకని ఇక్కడుండే డిఎఫ్ఓల దగ్గర నుంచి state forest officers, principal secretary అందరూ దీన్ని తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం ఇంకేం పెండింగ్ ఉందో ఇమీడియట్గా ఆల్టర్నేటివ్ ల్యాండ్ మనం ఇచ్చాం కాబట్టి ఫైల్ క్లియర్ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఉంది. అట్లే సేమ్ టైం ఈ 95 crores ఇప్పుడు శాంక్షన్ చేయించుకోవాలి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో, అయినా ఇది అత్యవసరమైన పని. లేకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి పులికల్లు, పార్వతాపురం, అంకుపల్లి, అట్నే వామిటిపర్తి ఇవన్నిటికీ ప్రమాదం వచ్చే పరిస్థితి రాకూడదు. ఇక నేను కూడా ఏం చెప్తున్నానంటే ఎస్సీ గారికి, కొత్తగా ఎస్సీ గారు జాయిన్ అయినారు, ఆ ఎస్టిమేట్ కాపీ ఇవ్వమన్నాం. నేను తీసుకెళ్ళి బాబు గారితో ఒక 1 week 10 days లోపల ఇది ఇచ్చి 95 crores sanction చేయమని చెప్పి అడుగుతాను. దాని అవసరం ఏందో చెప్తాను. సేమ్ టైం ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని నేను ఫాలోఅప్ చేస్తాను. శాఖ మూతపడింది, వ్యవసాయ శాఖ మూతపడింది. ఇప్పుడు పోయి మేము యూరియా రైతుకు 3 బస్తాలు ఎకరాకి లెక్కన వాళ్ళకి ఆ రెసీట్స్ ఇచ్చి వచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడ 3000 చిల్లర బస్తాలు యూరియా బస్తాలు ఒక్క పొదలకూరు మండలం ఇక్కడ స్టాక్ చేసాం. 5 మండలాలు వచ్చేసేసినాయి, జిల్లాలో వచ్చింది, రాష్ట్రం అంతా ఎకరాకి 3 బస్తాలు ఇవ్వాలనే ఒక డెసిషన్ తీసుకున్నాం. మీ టైంలో అసలు రైతుల గురించి పట్టించుకున్నాడు ఎవడు? ఏదేమైనా వ్యవస్థలు ఏ శాఖకు ఆ శాఖ తన పని తను చేసుకోవాలా. కొన్ని శాఖలు మూసేసేది, ఆదాయం వచ్చిన శాఖలు మాత్రం పెట్టుకునేది, దోచుకునేదానికి. దురదృష్టమైన పరిపాలన లాస్ట్ 5 yearsలో జరిగింది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.